మార్చి నెల నుండి ఇవాల్టి వరకు ఎంతో మంది విలువైన కామ్రేడ్స్ని మనం పోగొట్టుకున్నాం. అయ్యో వీళ్ళు బతికి ఉంటే బాగుండేననే ఒక ఆలోచన మనది మాత్రమే కాదు, విప్లవోద్యమ కార్యకర్తలనే కాదు, ఈ దేశంలో సున్నితమైన ప్రజల పక్షాన్ని నిలిచిన మామూలు ప్రజలకు కూడా. కేశవరావు చనిపోయినప్పుడు కానీ, లేదా ఆ నిర్జీవ దేహాలను బంధువులకు అప్పచెప్పకుండా కాల్చివేసినప్పుడు కానీ భారతదేశం ఒక మౌన రోదనను అనుభవించింది. మనం దాన్ని వినగలిగితే వినగలిగితే ఆ హృదయం మనకుంటే, ఆ కాలాన్ని మనం మనం ఒకసారి ఒకసారి మనం మననం చేసుకుంటే, ఆ సందర్భాన్ని మనం మననం చేసుకుంటే, ఆ నిశ్శబ్ద అరణ్య రోదనేదో కోట్లాది మంది భారత ప్రజల హృదయాలలోకి ఒక చలనంలా ప్రవేశించింది. ఆ దుఃఖం మనల్ని వెంటాడుతుంది, భారత ప్రజల హృదయాలలో జీర్ణమైంది. ఒకసారి ఇది విప్లవోద్యమ ప్రభావం.